ఏడుకొండలవాడ వెంకటరమణ అరే శ్రీరామ రామ ఓ రామ రామ ఒరే ఒరే రామ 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 వైభోచి రామ ఒరే వందనమా బాబయ్య నీకే వందనమయ్యో నీ బంగారు బాబాల పతి శరణయ్యా. ఒరే ఎడి కొండలాలే వెలుసున్నా స్వామి ఒరే ఎడి కొండల వారు నీకే వందనమయ్యా. అయితే నాయన మనం ఏ పూజ చేసినా ముందుగా వారవాడి గణపతి పూజ చేయాలి. అదే విధంగా ఇంతేసల ఎరదాండల్లోని అలా గణపతి పూజ చేస్తున్నాం కూడా. అమ్మ తొలి పూజ పూజలందికో విఘ్నేశ్వరుడా, మా ప్రథమ పూజ నీకేనయ్యో పార్వతి తనయా. ఆ కొట్టడి గోపరలో దేవా, అరే కొమరటి పళ్ళయ్యా దేవా, మొత్తం మామిడి పళ్ళయ్యో. అమ్మా గంగమ్మ గౌరమ్మ దేవా దేవా ముద్దుల పెట్టవయ్యో. అలా మహానుభావుడి గణపతి పూజ ఘనంగా చేసుకుని అలా విఘ్నేశ్వర పూజ. అది కాకుండా అమ్మా గురువు గురువు అన్నారు ఎవరమ్మా గురువు బాబు ఎవరో తల్లి తండ్రి వారికే గురువు. నాయన ఎవరు తల్లి తండ్రి అయితే ఏమండి, మన ఏ దేవుడి దేవతల పూజించినా పూజించకపోయినా మనకు జన్మ చెడు తల్లి తల్లి చూసుకుంటే వారే దేవుళ్ళు వారే దేవతలు కదా. ఎవరు తల్లి తండ్రి వారికి గురువు గారు. మాకు ఈ కోలసమ్మ నేర్పట్టి గురువు గారు అలా పేరు చెప్తారు గోయమ్మ. అమ్మ గురువు గురువు అన్నారు ఓయమ్మ మా గురువు వారంటే ఓయమ్మో ఓయమ్మా ఓ రాజమండ్రి తాలూకాయమ్మా ఓయమ్మా అమ్మ రాజనగరం ఓయమ్మా. అది గది అది గది ఓ సంపద నగరమమ్మ ఓయమ్మా ఓ మహాగురువు కాపరమోయమ్మ ఓయమ్మా. అది గది అది గది అమ్మ వరణాలి కాపోలోయమ్మ ఓ వైకుంఠ పరమాయమ్మ నా వైకుంఠ పరమాయమ్మ. ఓ ఇంటి పేరు యాదవారోనమ్మ ఓ ఈ పులిహేంద్ర వారో తల్లు ఓ ఈ పులిహేంద్ర వారో అమ్మ. అది గది అవో తల్లి రాజుగారమ్మ ఓ తల్లి రాజమదేవి అమ్మ ఓ తల్లి రాజమదేవి అమ్మ. అవో ఇంటికి పెద్దోడమ్మ ఓ నా గురువు గారమ్మ ఓ నా గురువు గారమ్మ. అమ్మో పేరు జగపల్లావోయమ్మ ఓ నా గురువు గారమ్మ తల్లో ఓ నా గురువు గారమ్మ తల్లో. అది గది నాయన నా విద్యప్పుడు ఆ గురువు గారు ఎలా జపతుల వారు మా గురువు గారిని అలా గురువు గారి పేదలు కూడా గొప్పగా తెలుసుకుని అది కాకుండా ఒరే ఒరే మంత్రమే నీకే వందనమమ్మా మీ పెద్దవాడ కొండలకి ఏకతనాలమ్మా ఒరే మా బావ మల్లలకి ఏకతనాలమ్మా. నాయన ఆ మహాతల్లి పెద్దవాడు కూడా చక్కగా తెలుసుకుని అది కాకుండా అమ్మ పాపాల పుణ్యాన మోసేటి తల్లో అమ్మ తొక్కేటి భూదేవి తోడవు తోడు.
అలా భూదేవతలు కూడా చక్కగా తెలుసుకుని అది కాకుండా అమ్మ కాసేటి సూరన్న నీకే వందనమా, ఓరే కాసేటి చంద్రన్న నీకే వందనమా, ఓ ఇలా మీద గురుగులకి ఏక వందనమా, అమ్మ ఈ ఊరి గురువులకి పట్టి శరణారా, అమ్మ ఈ ఊరి గ్రామ.